హలో అందరికీ welcome to Yasaswi vlogs. ఈరోజు మా అమ్మ అయితే వినాయకుల వారికి ఎంతో ఇష్టమైన గరికతో మాల కడుతున్నారు. వినాయక చవితికి బొజ్జ గణపయ్యకి ఎంతో ఇష్టమైన ఈ గరికతో మాల అల్లి స్వామివారికి వేస్తే చాలా మంచిది. గరికలోనే కొన్ని రకాలు ఉంటాయన్నమాట. చూడండి, కొన్ని అయితే ఇలా డార్క్ కలర్లో ఉంటాయి, ఇలా తీగల్లాగా ఉంటాయి అన్నమాట. ఇవి బ్యాక్గ్రౌండ్ డెకరేషన్కి అది చేసుకోవడానికి చాలా బాగా యూజ్ అవుతాయి. ఇంకొకటి అయితే ఇలా ఉంటాయి అన్నమాట. ఇవి మాల అల్లడానికి బాగుంటుంది. ఫస్ట్ మనం అయితే ఇలా మొత్తం గరికని క్లీన్ చేసుకోవాలి. ఇందులో ఉన్న పిచ్చి మొక్కలు ఏమన్నా ఉంటే అవన్నీ కూడా తీసేసుకొని ఇలా గరికను మొత్తం సమానంగా తీసుకొని చివరిలో కట్ చేసుకోవాలి లాస్ట్లో. ఫస్ట్ మొత్తం గరికను అంతటిని కూడా ఇలానే నీట్గా క్లీన్ చేసేసుకొని ఒక పక్కకు పెట్టేసుకోవాలి. తర్వాత మాల కట్టేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. గరిక చాలా ప్లేసెస్లోనే దొరుకుతుంది, పొలాల గట్ల దగ్గర, రోడ్ సైడ్స్ అంతా దొరుకుతుంది. కానీ ప్లేస్ మంచిగా ఉన్నది చూసుకోవాలి, ఎందుకంటే మనం స్వామివారికి వేయడానికి కాబట్టి ప్లేస్ అంతా కొంచెం మంచిగా ఉన్న దగ్గర చూసుకొని తెచ్చుకోవాలి. మా డాడీ అయితే పొలం దగ్గర నుండి తీసుకొచ్చారనమాట. తీసుకొచ్చిన వెంటనే మనం ఫస్ట్ మొత్తం క్లీన్ చేసుకోవాలి, ఎందుకంటే మనం స్వామివారికి వేస్తాం కదా. తర్వాత ఇందులో ఉన్న పిచ్చి మొక్కలు అవన్నీ కూడా తీసి పక్కకు పెట్టేసి ఇలా మొత్తం అన్నీ కూడా సమానంగా నీట్గా కట్ చేసుకుని ఒక పక్కకు పెట్టేసుకుని మాల అల్లేసుకోవడమే. చాలా ఈజీగా అయిపోతుంది. ఇలాంటి దారప్రీలు తీసుకున్నాం అనుకోండి, ఒక నాలుగు పేటలు వేసుకోవాలి, ఎందుకంటే మళ్ళీ బరువుకి తెగిపోతుంది కదా. ఒక నాలుగు పేటలు వేసుకోవాలి. కొంచెం లావు దారం అయితే ఒక రెండు పేటలు వేసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత మొత్తం ఇలా మనం పూలమాల ఎలా అల్లుతామో సేమ్ అలానే ఇలా మొత్తం అల్లేసుకోవడమే. గరిక మొత్తం ఇలా వన్ సైడ్కి వచ్చేలాగా అల్లుకోవచ్చు, లేదంటే టూ సైడ్స్కి చుట్టూ వచ్చేలాగా కూడా అల్లుకోవచ్చు. మా అమ్మ అయితే మొత్తం అంతా ఒకవైపుకే వచ్చేలాగా అల్లుతున్నారనమాట. ఇలా అయితే చూడడానికి లుక్ బాగుంటుందని చెప్పి ఇలా స్ట్రాంగ్గా ఒక రెండు మూడు మూడులు వేసేసుకోవాలి, అప్పుడు ఊడిపోకుండా ఉంటాయి. మొత్తం గరికనంతటిని కూడా ఇలా మాల కట్టేసుకోవడమే. చాలా ఈజీగా కట్టేసుకోవచ్చు, రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా కట్టేసుకోవచ్చు. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా మనం పూలమాల ఎలా కడతామో సేమ్ అలానే కట్టేసుకోవడమే, చాలా ఈజీ. ఇలా స్వయంగా మనమే మన చేతులతో గరికమాల కట్టి స్వామివారికి వేస్తే ఆ సాటిస్ఫాక్షనే వేరు. గరికమాలలు అవి బయట కూడా అమ్ముతారు, కానీ మనమే ఇలా స్వయంగా చేసి స్వామివారికి వేసామనుకోండి ఆ హ్యాపీనెస్ వేరు. గరిక అనేది మ్యాక్సిమం అందరికీ దొరుకుతుంది. సిటీల్లో ఉన్న వాళ్ళకైతే ఈ మధ్యన కుండీల్లో కూడా వేసుకుని పెంచుకుంటున్నారు కదా. నేను మొన్న మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు చూసానమాట, కుండీలో వేసుకుని పెంచుకుంటున్నారనమాట. ఇదేంటి గడ్డిని కూడా పెంచుకుంటున్నారని చెప్పి అడిగాను. అప్పుడు చెప్పారు వినాయకుల వారికి చాలా ఇష్టం కదా గరిక అంటే, అందుకని చెప్పి వేసుకుని పెంచుకుంటున్నామని చెప్పి చాలా జాగ్రత్తగా పెంచుకుంటున్నారనమాట. వినాయక చవితి వస్తుంది కదా, అప్పుడు కావాలని చెప్పి ఇప్పటి నుండే వేసుకున్నామని చెప్పారనమాట. అలా సిటీలో ఉన్న వాళ్ళైతే కుండీల్లో అది వేసుకుని పెంచుకోవచ్చు. పల్లెటూరులో అయితే చాలా ఎక్కువగానే దొరుకుతుంది. మా డాడీ అయితే ఎప్పుడు పొలం దగ్గర నుండే తీసుకువస్తారనమాట. మేమైతే వినాయక చవితి రోజున పెద్ద మాల చేసి మాకు వినాయకుల వారి టెంపుల్ ఉంటుందన్నమాట, అక్కడికి వెళ్ళి స్వామివారికి వేస్తాము. ఇంట్లో కూడా మేము వినాయకుల వారిని నిలబెట్టుకుంటాం కదా, స్వామివారికి కూడా ఒక చిన్న మాల వేస్తామన్నమాట. మొత్తం ఇలా గరికనంతటిని కూడా నీట్గా మాల కట్టేసుకోవడమే. మనకి ఎంత మాల కావాలంటే అంత మాల కట్టేసుకోవడమే. చాలా ఈజీగా కట్టేసుకోవచ్చు. హెచ్చు తగ్గులు అనేవి రాకుండా చూసుకోవాలి, అంటే మొత్తం అన్నీ కూడా సమానంగా రావాలన్నమాట. పైన కొంచెం ఏమన్నా ఎక్స్ట్రా వచ్చినా కూడా లాస్ట్లో కట్ చేసేసుకోవచ్చు, కింద మాత్రం సమానంగా వచ్చేలాగా చూసుకోవాలి.
ఎంత రాని వాళ్ళైనా సరే చాలా ఈజీగా ఈ మాలను కట్టేసుకోవచ్చు. ఇలా మొత్తం అంతా కూడా మా అమ్మ అయితే ఒక సైడ్కి వచ్చేలాగానే కడుతున్నారు. మనకు కావాలంటే టూ సైడ్స్కి వచ్చేలాగా కూడా చేసుకోవచ్చు. ఇలా మాల కట్టి మనం డెకరేషన్స్ అవి కూడా చేసుకోవచ్చు. మనకు లేని వాటి కోసం ఆలోచించి అవి ఇవి తెచ్చి పూజ చేయాలి, అవన్నీ పెట్టాలి అలా ఏముండదు. మనం ఏది చేసినా సరే మనస్ఫూర్తిగా భక్తితో చేస్తే అంతే చాలు. చూడండి, ఇలా మాల కట్టేసిన తర్వాత ఇలా కొంచెం లాగితే కొంచెం సాగుతుందనమాట.
అయిన దీవెనలు ఎప్పుడూ మన మీద. ఇది మనం కాస్తంత ఇలా ఇలా ఉంటుంది కదా, కాస్త సాగదీస్తే కాస్త దూరం జరుగుతుంది.
అంటే కొంచెం ఇలా దగ్ బాగా దగ్గర అయిపోయాయి కదా, కొంచెం ఇలా అంటే కొంచెం దూరం దూరంగా జరుగుతాయి అనమాట.
అలా ఇలా మనం మాల కట్టుకోవచ్చు.
చూడడానికి బాగుంటుంది. మాల కట్టుకుని మధ్య మధ్యలో ఇలా అనుకుంటూ ఉండాలి.
చాలా మంచిగా ఉంటుంది. మనం
మొత్తం ఇలా మనకి ఎంత మాల కావాలంటే అంత మాల నీట్గా కట్టేసుకోవడమే.
ఈ చివర్లు ఉంటే.
చూసారా ఎంత బాగుందో. చూడండి, మా అమ్మ అయితే గరికమాలను కట్టేశారనమాట. చాలా బాగుంది కదా. ఇలా మనం వినాయకుల వారికి వేస్తే స్వయంగా మన చేతులతో ఇలా తయారు చేసి వేస్తే ఆ హ్యాపీనెస్ వేరు, చాలా సాటిస్ఫాక్షన్ ఉంటుంది. చూడండి, ఇలా వేసుకోవచ్చు. మనకు కావాలంటే ఇంకా దీనికి ఫ్లవర్స్తో అది డెకరేషన్ కూడా చేసుకొని వేయచ్చు, మన ఇష్టం. ఇంకా ఎంత డెకరేషన్స్ అవి చేసి ఎలా చేసినా సరే మనం భక్తితో మనస్ఫూర్తిగా చేస్తే అంతే చాలు. లాస్ట్లో ఇలా ముడి వేసేసుకొని ఇంకా స్వామివారికి వేసేసుకోవడమే. చూడండి, ఇదే గరికమాల. గరికమాల అయితే రెడీ అయిపోయింది. ఇలా మనం రెడీ చేసేసుకుని స్వామివారికి వేసేసుకోవడమే. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఈ గరికమాలలు అవి బయట మార్కెట్స్లో కూడా అవైలబుల్గా ఉంటాయి, కానీ మనకు దగ్గరలోనే దొరుకుతుంది కాబట్టి దొరికిన వాళ్ళు మాత్రం ఇలా తెచ్చుకొని స్వయంగా మనమే మాల కట్టి వేస్తే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. చూడండి ఎంత బాగుందో కదా, వినాయకుల వారికి గరికమాల అయితే రెడీ అయిపోయింది. ముందుగానే మీ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. వినాయక చవితి మీరందరూ కూడా చాలా బాగా జరుపుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్లీజ్ కూడా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో మరికొందరు చేరుతుంది. మీరు మమ్మల్ని సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల మేము పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వస్తుంది. బాయ్ గైస్, హకునా మటాటా.